శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షరపరబ్రహ్మయోగం శ్రీభగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యే భూత భావోద్భవకరో విసర్గకర్మ సంజిత శ్రీభగవానుడు ఇలా అంటున్నాడు సర్వోన్నతమైన నాశనము లేని తత్వమునే బ్రహ్మము అందురు వ్యక్తి యొక్క ఆత్మతత్వమునే అధ్యాత్మ అంటారు ప్రాణుల భౌతిక తత్వమును వాటి అభివృద్ధికి సంబంధించిన పనులనే కర్మ అంటారు ద సుప్రీం లార్డ్ సెడ్ ద సుప్రీం ఇన్ ఎంటిటీ ఈజ్ కాల్డ్ బ్రహ్మన్ వన్స్ ఓన్ సెల్ఫ్ ఈజ్ కాల్డ్ అధ్యాత్మ యాక్షన్స్ పటేనింగ్ టు ద మెటీరియల్ పర్సనాలిటీ ఆఫ్ లివింగ్ బీయింగ్స్ అండ్ ఇట్స్ డెవలప్మెంట్ ఆర్ కాల్డ్ కర్మ ఆర్ పూటివ్ యాక్టివిటీస్ అంతకాళ మామేవ స్మరన్ముక్రం య ప్రయాతి సమద్భావం యాతి నాస్యత్ర సంశయం మరణ సమయంలో నన్ను స్మరిస్తూ దేహాన్ని విడిచిపెట్టినవాడు నన్నే చేరుకుంటాడు ఈ విషయంలో ఎలాంటి సందేహానికి తాగులేదు దోస్ హూ రిలింక్విత్ ద బాడీ వైల్ రిమెంబరింగ్ మీ ఎట్ ద మూమెంట్ ఆఫ్ డెత్ విల్ కమ్ టు మీ దెర్ ఈస్ సర్టెన్లీ నో డౌట్ అబౌట్ దిస్ అభ్యాసయోగయుక్తేన చేతసానాన్యగామిన పరమం పురుషం దివ్యం యాతిపార్థాను చింతయన్ ఓ పార్థ అభ్యాసముతో నిరంతరంగా మనస్సును ఎటు పోనీయక పరమేశ్వరుడైన నన్ను స్మరించుటయందే నిమగ్నం చేస్తే నీవు తప్పకుండా నన్ను పొందగలవు విత్ ప్రాక్టీస్ ఓ పార్థ వెన్ యూ కాన్స్టంట్లీ ఎంగేజ్ ద మైండ్ ఇన్ రిమెంబరింగ్ మీ ద సుప్రీం డివైన్ పర్సనాలు వితౌట్ డీవియేటింగ్ యూ విల్ సటెన్లీ అటైన్ మీ కవిం పురాణమనుశాసితారనోరనీయాం సమనుస్మర దాతరచిత్యూప ఆదిత్యవర్ణం తమస పరస్ అర్జున భగవంతుడు సర్వ్ఞా అత్యంత ప్రాచీనుడు అందరినీ శాసించేవాడు సూక్ష్మము కంటే సూక్ష్మమైనవాడు అన్నింటికీ ఆధారమైనవాడు ఊహ ఊహకు అందని దివ్య స్వరూపం కలవాడు ఆయన సూర్యుడి కంటే తేజోవంతుడు మరియు సమస్త అజ్ఞానపు చీకట్లకు అతీతుడు గాడ్ ఈజ్ ఆమ్నిసెంట్ ద మోస్ట్ ఏన్షియంట్ వన్ ద కంట్రోలర్ सप्लर द सपोर्ट ऑफ ऑल एंड द ऑफ़ एन इनकन्बल डिवाइन फॉर्म इज़ ब्राइटर दैन द सन एंड सियाड् ऑल डाक्ने ऑफ इग्नोरेन्याण काले मनसा साचल न भक्त युक्त योग बल भ्रूवोर्म्ये प्राण सम्यक् సతం పరం పురుషముపైతి దివ్యం ఎవరైతే మరణ సమయంలో యోగాభ్యాసము చేత లభించిన అచంచలమైన మనస్సుతో ప్రాణములను కనుబొమ్మల మధ్య నిలిపి నిచ్చలంగా దివ్య మంగళ భగవంతుడిని అత్యంత భక్తితో స్మరిస్తారో వారు ఖచ్చితంగా ఆయనను పొందుతారు వన్ హూ ఎట్ ద టైమ్ ఆఫ్ డెత్ With unmoving mind attained by the practice of yoga, fixes the prana between the eyebrows and steadily remembers the divine lord with great devotion, certainly attains him. O Mityaka Brahma vyah Vyaharanma Manusmaran Yaprayatiajandeham Sayati Paramam Gatim. పరమేశ్వరుడినైన నన్ను స్మరిస్తూ ఓంకారమును జపిస్తూ శరీరము నుండి వెళ్ళిపోయిన వ్యక్తి పరమగతిని పొందును వన్ హూ డిపార్ట్స్ ఫ్రమ్ ద బాడీ వైల్ రిమెంబరింగ్ మీ ద సుప్రీం పర్సనాలిటీ అండ్ చాంటింగ్ ద సెలబుల్ ఓం విల్ అటైన్ ద సుప్రీం గోల్ ఆ బ్రహ్మభువనాలోక పునరావర్తినోర్జున మూ మాముపేత్యత్తు కౌంతేయ పునర్జన్మన విద్యతి ఓ అర్జున బ్రహ్మలోక పర్యంతము ఈ భౌతిక సృష్టి యొక్క లోకములు అన్నిటిలో నీవు పునర్జన్మకు గురవుతూనే ఉంటావు కానీ నా ధామమును చేరిన పిదప ఓ కుంతిపుత్రుడా ఇక మరల పునర్జన్మ ఉండదు ఇన్ ఆల్ ద వరల్డ్స్ ఆఫ్ దిస్ మెటీరియల్ క్రియేషన్ అప్ టు ద హైయెస్ట్ అబోర్డ్ ఆఫ్ బ్రహ్మ యూ విల్ బి సబ్జెక్ట్ టు రీబర్త్ ఓ అర్జున్ బట్ ఆన్ అటైనింగ్ మై అబోర్డ్ ఓ సన్ ఆఫ్ కుంతి దెర్ ఇస్ నో ఫర్దర్ రీబర్త్ సహస్రయగపర్యంతం అహర్యద్బ్రహ్మణో విద రాత్రిం సహస్రాంతా తేహోరాత్రి జన వెయ్యి మహాయుగముల కాలము బ్రహ్మదేవునికి ఒక రోజు మరియు ఆయనకు ఒక రాత్రి కూడా అంతే సమయం ఉంటుంది దీనిని అర్థం చేసుకున్న వివేకవంతులు పగలు మరియు రాత్రి యొక్క యథార్థాన్ని అర్థం చేసుకున్నట్టు వన్ డే ఆఫ్ బ్రహ్మ లాస్ ఎ థౌజండ్ సైకిల్స్ ఆఫ్ ద ఫోర్ ఏజెస్ మహాయుగాస్ అండ్ హిజ్ నైట్ ఆల్సో ఎక్స్టెండ్స్ ఫర్ ద సేమ్ స్పాన్ ఆఫ్ టైమ్ ద వైజ్ హూ నో దిస్ అండర్స్టాండ్ ద రియాలిటీ అబౌట్ డే అండ్ నైట్ అవ్యక్తోక్షరమాహు పరమం గతిం యంప్రాప్యన నివర్త పరమం ఆ యొక్క అవ్యక్తమైన విస్తారమే సర్వోన్నత లక్ష్యము మరియు దాన్ని చేరుకున్న తరువాత వ్యక్తి ఈ లౌకిక లోకానికి తిరిగిరాడు अदी ना युक्त परंधाम दट अन्मेनिफेस्ट डेमिनीशन ईज द सुप्रीम गोल दट अन्मेनिफेस्ट डायमेंशन ईज द सुप्रीम गोल एंड अपॉन रीचिंग इट वन नेवर रिटर्न टू दिस मोर्टल वर्ल्ड दट ईज माय सुप्रीम अबोड ये चैव योगिना ప్రయాత యాంతితం కాలం భక్షామి భరతర్షభ అర్జున ఏ కాలంలో మరణించిన యోగులు తిరిగి జన్మించరో ఏ కాలంలో గతించిన వారు తిరిగి జన్మిస్తారో ఈ లోకం నుండి వెళ్ళిపోవడానికి ఉన్న వివిధ రకాల మార్గాలను కాలం విశేషాలను నేను ఇప్పుడు నీకు వివరిస్తాను ఐ ఐషల్ నో డిస్క్రైబ్ టు యూ ద డిఫరెంట్ పాస్ ఆఫ్ పాసింగ్ అవే ఫ్రమ్ దిస్ వరల్డ్ ఆఫ్ దీడ్స్ టు లిబరేషన్ అగ్నిర్జ్యోతి రహస్శుక్సా ఉత్తరాయణం తిమ బ్రహ్మ విధోజన దీనిలో ఒకటి మోక్షము నాకు దారితీస్తుంది మరొకటి పునర్జన్మకు దారితీస్తుంది సర్వోన్నత బ్రహ్మం గురించి తెలుసుకొని ఉత్తరాయణ ఆరు మాసాల కాలంలో శుక్లపక్షంలో పగటిపూట ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు పరమపదాన్ని చేరుకుంటారు దోస్ హూ నో ద సుప్రీం బ్రహ్మన్ అండ్ హూ డిపార్ట్ ఫ్రమ్ దిస్ వరల్డ్ డ్యూరింగ్ ద సిక్స్ మంత్స్ ఆఫ్ ద సన్స్ నార్థన్ కోర్స్ ద బ్రైట్ ఫోర్ట్ నైట్ ఆఫ్ ద మూన్ అండ్ ద బ్రైట్ పార్ట్ ఆఫ్ ద డే అటైన్ ద సుప్రీం డెస్టినేషన్ ధూమో రాత్రిస్తా కృష్ణ షన్మాసక్షిణాయనం చాంద్రమసం జ్యోతి యోగీ ప్రాప్య నివర్త వైదిక కర్మకాండలను ఆచరించేవారు దక్షిణాయన మాసాలలో కృష్ణపక్షంలో ధూమ్రకాలంలో రాత్రిపూట ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు స్వర్గాది లోకాలను పొందుతారు స్వర్గ సుఖాలను అనుభవించిన తరువాత తిరిగి ఈ భూలోకంలో జన్మిస్తారు ద ప్రాక్టీషనర్స్ ఆఫ్ వైదిక్ రిచువల్స్ హూ పాస్ అవే డ్యూరింగ్ ద సిక్స్ మంత్స్ ఆఫ్ ద సన్ సదరన్ కోస్ ద డార్క్ ఫోర్ట్ నైట్ ఆఫ్ ద మూన్ ద టైమ్ ఆఫ్ స్మోక్ ద నైట్ అటైన్ ద సెలెస్టియల్ అబోర్డ్స్ ఆఫ్టర్ ఎంజాయింగ్ సెలెస్టియల్ ప్లేజెస్ దే అగైన్ రిటర్న్ టు ద అర్త్ శుక్లకృష్ణే గతిహేతే జగత శాశ్వతేమే యాత్యనావృత్తి ఈ రెండు ప్రకాశవంతమైన మరియు చీకటి మార్గాలు ఈ లోకంలో ఎప్పుడూ ఉంటాయి తేజోవంతమైన మార్గము మోక్షానికి మరియు చీకటి మార్గము పునర్జన్మకు దారితీస్తుంది దీస్ టూ బ్రైట్ అండ్ డార్క్ పాస్ ఆల్వేస్ ఎగ్జిస్ట్ ఇన్ దిస్ వరల్డ్ ద వే ఆఫ్ లైట్ లీడ్స్ టు లిబరేషన్ అండ్ ద వే ఆఫ్ డార్క్నెస్ లీడ్స్ టు రీబర్త్ వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానపుణ్య ఫలం ప్రతిష్టం అత్యేతి తస్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి చాధ్యం ఈ రహస్యము తెలిసిన యోగులు వైదిక కర్మకాండల ఆచరణ వేదాధ్యయనము యజ్ఞములను ఆచరించుట తపస్సు చేయుట మరియు దాన ధర్మాలు చేయుట వీటన్నిటి పుణ్య ఫలముల కంటేనూ ఎక్కువ ఫలమును పొందుతారు ఇటువంటి యోగులు పరమపదను పొందెదరు द योगीस्ू नो दि सीक्रेट गेन मेरीट फर् बििया द फ्रूट्स आफ् वैदिक रिचुअल द स्टडी आफ देदास्र्फॉमे आफ् साक्रिफेस् अस्टारीटी एंड चारीटी सच योगी रीच द सुप्रीम अबोर्ड श्रीमद्भगवदीताध्याय समाप्त